చర్ల మండల కేంద్రంలో ఉన్న తహసీల్దార్ కార్యాలయం ముందు వరద బాధితుల పోరాట సంఘం మరియు సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీల ఆధ్వర్యంలో వరద బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వరద బాధిత పోరాట సంఘం గౌరవ అధ్యక్షులు CPI ML mass line Prajapantha party division నాయకుడు కొండాచరణ్ మాట్లాడుతూ ప్రభుత్వ భూమిని గుర్తించి వరద బాధితులు అందరికీ మేరక ప్రాంతంలో 5 సెంట్ల ఇంటి స్థలం ఇస్తామని హామీ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వరద బాధితుల పట్ల చిత్తశుద్ధిగా వ్యవహరించలేదు. గత ప్రభుత్వం వరద బాధితుల సమస్య పరిష్కరించడంలో ఘోరాతి ఘోరంగా విఫలమైందన్నారు. ఈ నిర్లక్ష్యాన్ని వరద బాధితుల పోరాట సంఘం సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వరద బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలని తెలిపారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వంలో వరద బాధితులకు తప్పకుండా న్యాయం జరుగుతుందని తమ పార్టీ ఆశాభావంతో ఉందని, ఇప్పటికైనా అధికారులు నిర్లక్ష్యాన్ని వీడి తక్షణమే గ్రామ స్థాయిలో సర్వే నిర్వహించి వరద బాధితులను, బాధిత కుటుంబాలను గుర్తించాలని, ప్రభుత్వ భూమిని సర్వే చేసి బహిర్గతపరచాలని, తద్వారా భారత బాధితులకు మేరకు ప్రాంతంలో 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చిమిడి సుజాత, సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ పార్టీ నాయకులు కొండ కౌశిక్, గౌడ్ల నాగమణి, సుశీల, ఈశ్వరి, విజయ, తిరుపతమ్మ, ఈశ్వరి, శ్రీలత, కమల, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలి. వరద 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 బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం నిలబెట్టుకోవాలి. రెవెన్యూ వారు వరద బాధితులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. రెవెన్యూ వారు వరద బాధితులకు ఇచ్చిన హామీని ప్రభుత్వం వరద బాధితులను ఆదుకోవాలి. ప్రభుత్వం వరద బాధితులను ఇవ్వాలి. వరద బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం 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 నిలబెట్టుకోవాలి. రెవెన్యూ వారు వరద బాధితులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. రెవెన్యూ వారు వరద బాధితులకు ఇచ్చిన హామీని.
వర్ధిల్లాలి వరద బాధితుల ఐక్యత, వర్ధిల్లాలి వరద బాధితుల ఐక్యత, వర్ధిల్లాలి వరద బాధితుల ఐక్యత. నిలబెట్టుకోవాలి రెవెన్యూ వారు ఇచ్చిన హామీని, నిలబెట్టుకోవాలి రెవెన్యూ వారు ఇచ్చిన హామీ. ఐక్యత, వరద బాధితుల ఐక్యత, వరద బాధితుల ఐక్యత. ఇవ్వాలి మెరక ప్రాంతంలో 5 సెంట్ల ఇంటి స్థలం, మెరక ప్రాంతంలో 5 సెంట్ల ఇంటి స్థలం.
నిలబెట్టుకోవాలి రెవెన్యూ వారు ఇచ్చిన హామీని. వర్ధిల్లాలి వరద బాధితుల ఐక్యత. వర్ధిల్లాలి వరద బాధితుల ఐక్యత. వర్ధిల్లాలి వరద బాధితుల ఐక్యత. ఇవ్వాలి వరద బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం. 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 గుర్తించాలి వరద.
నా పేరు Konda Charan, CPIML mass line Prajapantha party division నాయకుడిని, వరద బాధితుల పోరాట సంఘం గౌరవ అధ్యక్షుడిని. మేము గోదావరి పరివాహక ప్రాంతంలో 22 గ్రామాలు ఈ చర్ల మండలంలో ఉన్నాయి. 6 పంచాయతీలు ఈ వరద ముంపు ప్రాంతాలుగా ఉన్నాయి. గత 2 సంవత్సరాల బట్టి ప్రతి ఏడాది మా గ్రామాలు, మా ఇల్లులు నీట మునుగుతూ ఉన్నాయి. అదేవిధంగా గొడ్డు, గోద, పొలం, పుట్ర మొత్తం ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు అన్నీ కూడా ఈ వరదలకి ముంపులకు గురై మొత్తం కూడా కొట్టుకుపోతా ఉన్నాయి. ప్రతి సంవత్సరం తీవ్రంగా మాకు నష్టం జరుగుతూ ఉంది. వరదల కారణంగా పునరావాస కేంద్రాలకు తరలించేటప్పుడు మమ్మల్ని పడవల మీద హోరున పారుతున్నటువంటి గోదావరి మీద ప్రయాణాలు చేపిస్తున్నటువంటి సందర్భంలో మేము ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఆ ప్రయాణాలు చేస్తున్నాము. నానా తిప్పలు పడుతూ పునరావాస కేంద్రాల్లో మేము నివాసం ఉంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే, ప్రతి ఏడాది జరుగుతున్నటువంటి విషయమే. వరదల కారణంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈ వరద బాధితులుగా ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు పడుతున్నటువంటి సంగతి అందరికీ తెలిసిన సంగతే. అందుకోసం అని చెప్పేసి 2 సంవత్సరాలుగా మా వరద బాధితులకి ప్రతి ఏడాది జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టాలని చెప్పేసి అని, మాకు న్యాయం చేయాలని ప్రతి ఒక్క వరద బాధితులకు, వరద బాధితుల కుటుంబాలకు ఖచ్చితంగా మెరక ప్రాంతంలో 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పేసి అని అనేక సందర్భాల్లో వినతి పత్రాలు ఇచ్చాం, అనేక సందర్భాల్లో ఆందోళన చేశాం, పోరాటాలు చేశాం. అయినప్పటికీ కూడా నేటికి కూడా ఈ రోజుకి కూడా వరద బాధితులకి కనీసం ఒక్క సెంట్ అంటే ఒక్క సెంటు కూడా ఇలా భూమి చూపెట్టనటువంటి పరిస్థితి ఉంది. అయ్యా, మేము పడుతున్నటువంటి బాధ మీకు కనిపించడం లేదా? మా ఇల్లు మునిగిపోయి అరిగోసపడుతున్నటువంటి బాధ మీకు కనిపించడం లేదా? మా మీద మీకు కనికరం కలగడం లేదా అని చెప్పేసి అని స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులని, అదేవిధంగా కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మా బతుకులను చూడండి, మా బతుకుల్లోకి తొంగి చూడండి. వరద బాధితులకి మేము వరద బాధితుల కారణంగా వరదల కారణంగా మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం మీరు చూడండి అని మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో పోయిన సంవత్సరం ఈ వరద బాధితుల సంఘంగా పార్టీగా మేము వినతి పత్రం ఇచ్చినప్పుడు మీకు గ్రామం గ్రామం వచ్చి మేము సర్వే చేస్తాము, నిజమైన వరద బాధితుల్ని గుర్తిస్తాము, ప్రభుత్వ భూమి ఎక్కడుందో తెలుసుకుంటాము, ఖచ్చితంగా వరద బాధితులందరికీ మేము ఇంటి స్థలం ఇస్తామని చెప్పేసి అని నాడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్న అధికారులు చెప్పడం జరిగింది. దానితోటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ మేము రాలేదు. సంవత్సరం గడిచిపోయింది, అధికారులు మారారు, ప్రభుత్వం మారింది. అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా మా సమస్య పరిష్కారం కాలేదని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మళ్ళొక్కసారి ఇప్పుడున్నటువంటి అధికారుల దృష్టికి సమస్య తీసుకురావాలని, మా బాధ చెప్పాలని, మా బాధ తెలియజేయాలని అధికారుల ద్వారా ప్రభుత్వానికి. నా పేరు Konda Charan, CPIML mass line Prajapantha party division నాయకుడిని, వరద బాధితుల పోరాట సంఘం గౌరవ అధ్యక్షుడిని. మేము గోదావరి పరివాహక ప్రాంతంలో 22 గ్రామాలు ఈ చర్ల మండలంలో ఉన్నాయి. 6 పంచాయతీలు ఈ వరద ముంపు ప్రాంతాలుగా ఉన్నాయి. గత 2 సంవత్సరాల బట్టి ప్రతి ఏడాది మా గ్రామాలు, మా ఇల్లులు నీట మునుగుతూ ఉన్నాయి. అదేవిధంగా గొడ్డు, గోద, పొలం, పుట్ర మొత్తం ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు అన్నీ కూడా ఈ వరదలకి ముంపులకు గురై మొత్తం కూడా కొట్టుకుపోతా ఉన్నాయి. ప్రతి సంవత్సరం తీవ్రంగా మాకు నష్టం జరుగుతూ ఉంది. వరదల కారణంగా పునరావాస కేంద్రాలకు తరలించేటప్పుడు మమ్మల్ని పడవల మీద హోరున పారుతున్నటువంటి గోదావరి మీద ప్రయాణాలు చేపిస్తున్నటువంటి సందర్భంలో మేము ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఆ ప్రయాణాలు చేస్తున్నాము. నానా తిప్పలు పడుతూ పునరావాస కేంద్రాల్లో మేము నివాసం ఉంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే, ప్రతి ఏడాది జరుగుతున్నటువంటి విషయమే. వరదల కారణంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈ వరద బాధితులుగా ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు పడుతున్నటువంటి సంగతి అందరికీ తెలిసిన సంగతే. అందుకోసం అని చెప్పేసి 2 సంవత్సరాలుగా మా వరద బాధితులకి ప్రతి ఏడాది జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టాలని చెప్పేసి అని, మాకు న్యాయం చేయాలని ప్రతి ఒక్క వరద బాధితులకు, వరద బాధితుల కుటుంబాలకు ఖచ్చితంగా మెరక ప్రాంతంలో 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పేసి అని అనేక సందర్భాల్లో వినతి పత్రాలు ఇచ్చాం, అనేక సందర్భాల్లో ఆందోళన చేశాం, పోరాటాలు చేశాం. అయినప్పటికీ కూడా నేటికి కూడా ఈ రోజుకి కూడా వరద బాధితులకి కనీసం ఒక్క సెంట్ అంటే ఒక్క సెంటు కూడా ఇలా భూమి చూపెట్టనటువంటి పరిస్థితి ఉంది. అయ్యా, మేము పడుతున్నటువంటి బాధ మీకు కనిపించడం లేదా? మా ఇల్లు మునిగిపోయి అరిగోసపడుతున్నటువంటి బాధ మీకు కనిపించడం లేదా? మా మీద మీకు కనికరం కలగడం లేదా అని చెప్పేసి అని స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులని, అదేవిధంగా కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మా బతుకులను చూడండి, మా బతుకుల్లోకి తొంగి చూడండి. వరద బాధితులకి మేము వరద బాధితుల కారణంగా వరదల కారణంగా మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం మీరు చూడండి అని మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో పోయిన సంవత్సరం ఈ వరద బాధితుల సంఘంగా పార్టీగా మేము వినతి పత్రం ఇచ్చినప్పుడు మీకు గ్రామం గ్రామం వచ్చి మేము సర్వే చేస్తాము, నిజమైన వరద బాధితుల్ని గుర్తిస్తాము, ప్రభుత్వ భూమి ఎక్కడుందో తెలుసుకుంటాము, ఖచ్చితంగా వరద బాధితులందరికీ మేము ఇంటి స్థలం ఇస్తామని చెప్పేసి అని నాడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్న అధికారులు చెప్పడం జరిగింది. దానితోటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ మేము రాలేదు. సంవత్సరం గడిచిపోయింది, అధికారులు మారారు, ప్రభుత్వం మారింది. అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా మా సమస్య పరిష్కారం కాలేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మళ్ళొక్కసారి ఇప్పుడున్నటువంటి అధికారుల దృష్టికి సమస్య తీసుకురావాలని, మా బాధ చెప్పాలని, మా బాధ తెలియజేయాలని అధికారుల ద్వారా ప్రభుత్వానికి.